పుట్టిన రోజు కదా ఎవరైనా కొత్తగా చూడు అలాగే ఆగండి ఆగండి నేను చెప్పేది వినండి మీకు అందరికీ తెలుసు ప్రతి సంవత్సరం శివరామకృష్ణ గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంటకు దారి పట్టు కొత్త బట్టలు రెండు ఎకరాల పొలం దానం చేస్తారు కాబట్టి రేపు ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలోని కొంగుముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామన్న పెళ్లి చేసుకున్నావు కదా పోతాయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయినా పర్వాలేదు పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నూర్మి అంటుంది మూసా పోస్తాను అదన ఏమా వాడు ఏమన్నా వాగాడా పిచ్చిపతి అవును అసహ్యంగా చండాలంగా వాగాను చంపుతావా చంపు మీ తాత ముత్తాతల జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు చంపి నా తల కూడా గుమ్మానికి బేన్ అడగట్టు ఇదిగో పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుపోతుని లపోటు వేదం అని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు చచ్చిపోతుంది బంగారు లాంటి ఇచ్చి పెళ్లి చేయించానరా వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అన విషస్తాను ఈ దెబ్బ ఎప్పుడూ కొట్టుంటే బాగా పడుండేవాడిని ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్న తప్పు చెయ్యను నన్ను క్షమించు నాన్న ఏర్పాట్లన్నీ పూర్తయ్యా అది ఏమైంది లోకేశ్వరరావు యాభై జంటలు నమోదు చేయించుకున్నారండి అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది మరి మిగతా నలభై ఎకరాలు అంటే మన పొలమంతా ఈ వేళ బాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు కొండలైనా కడిగిపోవలసిందే కదా మరి ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు మీరు పుణ్యకార్యం చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా అందులోంచి రాసేవాడిని అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు రేపు శుభకార్యం ఆకూడదయ్యా నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు నా త్వర జగన్నాథం అమ్మయ్యా నువ్వి సాయం చేస్తే నా పరువు కాపాడిని పడిపోతావు నలభై మీ కుటుంబం పది కాల్పడు చల్లగా ఉండాలి ీ పొలం వాయిన దానం పేరు తెచ్చుకుంటాడు ఇంకా నీకే తా కబ్బులు ఇచ్చిపోతావు తొందర పడకు చూస్తావుగా ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తుందిరా నువ్వైనా చెప్పచ్చు కదా మీ నాన్నకి ఈ దానాలకు అంతే లేదా ఎదుటివాడికి పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు ఆ పుణ్యమే ఆయన నిండు దూరే ప్రతికి నువ్వు అన్నం ఉంటుంది ఇదంతా నీ పుణ్యమేరా ఏం పెద్దనా నాన్న నోరు ఏమిటో చెప్పరా మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు దస్తావేజీలు ఇచ్చి పంపించాడు దేనికి మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకు రమ్మన్నాడు నా తప్పుడు రుణపత్రం అడిగాడు అయ్యో సంతకం ఓహో అన్నంలో విషయం లేదు రేంత నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నా నాన్న పొరపాటుగా పళ్ళాలు మారాయి నానా నానా ఎలాగూ చచ్చిపోతున్నావు కదా నీకు రహస్యం చెప్పనా ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజుల మీద సంతకం పెట్టించుకున్నా వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా ఈ రేపు నీకు చెప్పాక నేను ఎందుకు పొత్తిస్తాను చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే చల్ చల్ గుర్రం చలాకి గుర్రం చల్ చల్ గుర్రం చలాకి గుర్రం చల్ చల్ గుర్రం చలాకి గుర్రం చల్ చల్ నానా నానా అయ్యో

అక్కడ మా నాన్న లేడు ఇక్కడ మా పెదనాన్న లేడు కానీ మా పెదనాన్న మా నాన్న దగ్గర యాభై లక్షల డబ్బు నలభై ఎకరాల పొలం తీసుకున్నాడు ఏ లోకేశ్వరరావు చెప్పు అవునండి నేను సాక్షి సంతకం చేశాను ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి సేవ అక్కడి నుంచి తీసేలోకి చెప్తే బాగుంటుంది మతుందా నీకు ఇదేనా అడిగే సమయం ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది మా అన్నయ్య ఆ ధర్మాత్ముడి రక్తం కుట్టాడు ఏమయ్యా లోకేశ్వరరావు మా అన్నయ్యకి మిగిలిన ఆస్తి ఏమిటి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి సరే నలభై ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను మిగతా యాభై లక్షలు ఎలా ఇస్తావన్నయ్య మా రావుని రావు చెట్టు నిలబెడతావా సరే డబ్బు వద్దు పొలం వద్దు ఒక్కటిస్తే అది సీత దగ్గరుంది అదిస్తే యాభై లక్షల బాకీ రద్దు చేసుకుంటా సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన ఏడు వారాలు నగలు ఉన్నాయి అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను సరిపెట్టుకుంటాను అదేమిటి నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా అది కూడా తీసిపెట్టు అన్నయ్య తీసేయమని చెప్పు నువ్వు కట్టాల్సిన తాను మా రౌడు కట్టాలంటే ఖచ్చితంగా తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి నాకు ఆ తాళి ఎక్కర్లేదు ఆ యాభై లక్షలు కట్టమను మీకు అందరికీ చేతులు పంపుతున్నారు ఒక ఐదు ఐదో తనానికి కాపాడండి మీకోసం తన సరస్వాన్ని మీకు దానం చేసి కొడుకులు ఒట్టి వెళ్తా మా మా శివరా గారు అందరూ మీరందరూ ఇంటి మూలంగా లాభం పొందిన వారే ఆ ఇల్లాను మంగళ సూత్రం తీయకుండా కాపాడండి దయచేసి ఓయ్ చేయండి నీకేమైనా సిగ్గుండా కడుపు అన్నం తింటావా గడ్డి తింటావా దానం ఇచ్చిన తిరిగి పిక్కుంటావా నీ అమ్మాల పెరుగాల పెట్ట ఊరికే ఇచ్చాడా పుణ్యం కోసం ఇచ్చాడు గచ్చాక తిరిగి ఇవ్వమంటే ఎలాగండి ఎవడు దానం చేయమన్నాడండి ఒళ్ళు కొవ్వెక్కి దానం చేశాడు అన్నం పెట్టి తినేది కట్టమంటే ఎలాగండి అన్నగారు అనుభవించారన్నమాట ఏమి నిలబడి చూస్తుంటారు సిగ్గు లేకుండా ఈ నేను మన పుణ్యాన్ని మనం వచ్చే పట్టుకో అడుక్కు తినాలేమా సీత బిక్షపతి మా వియ్యంకుడు బాకీ ఉన్న యాభై లక్షల డబ్బు నలభై ఎకరాల పొలం నీకు నేనిస్తాను సరేనా సరే